First Thessalonians third chapter from third onwards.
శ్రమలు నా జీవితంలో ఉన్నవి అని నీ మైండ్లో పెట్టుకొని నువ్వు సంతోషంగా జీవించడం నేర్చుకోవాలి. అదే క్రైస్తవ జీవితం.
That is why in your mind you should always keep that uh, afflictions and uh, uh, reproaches are there for me and uh, live your life uh, uh, with joy.
చిన్నప్పటి నుంచే దేవుడు నాకు నేర్పించాడు శ్రమలు అంటే ఏంటి, అనుభవించాలి ఎలాగని నేర్పించాడు చిన్నప్పటి నుండే.
Right from a very young age, uh, my Lord taught me about afflictions and how to live in them.
కనుక ఫేతంలో ఉన్న శ్రమలు నాకు చాలా ఈజీ, చాలా సులభమైన శ్రమలు.
And the afflictions in the faith home are very easy for me.
కానీ కొంతమందికి సేవకు వచ్చిన తర్వాత ఓ అది పెద్దగా చేసుకుంటారు, పెద్దగా అమ్మో నన్ను ఇట్లా అన్నారు, ఇట్లా చేశారు, అందులోపలే నాకు కష్టపెడుతున్నారు, నాకు పని చెప్తున్నారు అనుకుంటేనే వాళ్ళకు వాళ్ళే శ్రమలు డెవలప్ చేసుకుంటారు.
But after joining the ministry, they will uh, develop their own afflictions and uh, be overburdened, saying, this person has said that to me, they have given uh, too much work for me. Like this, they will overburden themselves.
మంచి దేవుడు ఏం చేశాడు తెలుసా?
Do you know what the good Lord has done?
మా సొంత తల్లి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. తర్వాత ఒక సౌతి తల్లి వచ్చింది. ఆ సౌతి తల్లి దగ్గర నేను ట్రైనింగ్ పొందాను.
My own mother left me and went away. The stepmother came and I underwent training uh, under her.
ఆ సౌతి తల్లి అంటే మీకు అందరికి తెలుసు.
You all know what a stepmother is.
ఆమె కింద ట్రైనింగ్ నాకు దేవుడు ఇచ్చాడు.
Under her, the Lord gave me training.
అందుకొరకే ఫేతంకి వస్తే ఏ మదర్తోని నాకు సమస్య లేదు, ఏ సిస్టర్లతో సమస్య, ఎవరితో సమస్య లేదు నాకు.
That is why, uh, since I joined the Faith Home, I have no problem with the mothers and sisters.
ఎవరు నన్ను కదిలించడం వాళ్ళతో కాని పని అది.
It is impossible for them to shake me.
చిన్నప్పటి నుంచి నేను కష్టాలు అనుభవించినాను కనుక నాకు చాలా సులభం దేవుని ఇంట్లో.
Right from uh, childhood, I have underwent many afflictions. That is why all this is easy for me.
మన యేసయ్య కూడా వడ్రంగి వాడైన యోసేపు ఇంట్లో నేర్చుకున్నాడు అంత training.
Even our Lord Jesus, under his father, who was a carpenter, he was trained.
అర్థమైందంటే శ్రమలు అనేది నీ మనసులో పెట్టుకొని నాకు శ్రమలు ఉన్నవి నిన్ను తలస్తే సాతానుకు ఛాన్స్ లేదు నిన్ను శోధించడానికి.
That is why if you keep in your mind and expect afflictions in your life, Satan will have no chance.
అందుకొరకు యోబు ఏమంటాడు?
That is why what does Job say?
ఒరే మూర్ఖురాలా, మనము ఎప్పుడు దేవుని యొక్క మేళ్ళని అనుభవించమా, కష్టం అనుభవించకూడదా అని అంటాడు.
O foolish woman, should we uh, accept only good from the Lord and not evil?
రెండవ అధ్యాయము.
మూర్ఖురాలు మాట్లాడునట్లు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వల్ల మేలు అనుభవించుదుమా?
మేలే అనుభవించాలా ఎప్పుడు?
కీడును మనము అనుభవింప తగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు.
యోబు మేలు అనుభవించడం నేర్చుకున్నాడు, కీడు అనుభవించడం కూడా నేర్చుకున్నాడు.
He Job has learned uh, to receive good from the hand of the Lord and even receive evil.
అంటే ఆ శ్రమలు నిన్ను మహిమగా మారుస్తుంది.
The meaning is that uh, suffering will bring glory to you.
మొదటి యోహ సారీ మొదటి పేతురు నాలుగవ అధ్యాయంలో ఈ శ్రమలు ఎందుకనేది పరిశుద్ధ పౌలు చెప్తాడు. క్రీస్తు కలిగిన అదే మనసు నీకుండాలి అంటాడు.
In First Peter fourth chapter, uh, Saint Peter uh, tells us why we get this suffering, so that we are transformed like unto him.
One to three one to three.
మీరును అట్టి మనసును ఆయుధముగా ధరించుకొనుడి.
ఈ మనసున్న వారే సీయోను, ఈ మనసున్న వారే యెరూషలేము, ఈ మనసున్న వారే రాకడబోతారు.
To have the same mind are the Zion, uh, people who go to Zion and uh, of uh, Jerusalem, and these are the ones who will be caught up at his coming.
క్రీస్తు శ్రమపడే మనసు ఉంది.
Christ had the mind to suffer.
Philip రెండు ఐదు నుంచి ఎనిమిది వరకు సిలువ మరణం పొందినంతగా అని చూస్తున్నాం.
In uh, book of Philippians, second chapter, from five to nine, he uh, had the mind of suffering until he was crucified.
ఆ సిలువ మరణం పొందినంతగా ఆయనలో మనసు ఉండే.
He had the mind even until his, uh, he was crucified.
ప్రభువుకు బాగా తెలుసు సిలువ మరణం నాకుందని.
Our Lord uh, knew very well that he is going to be crucified.
ఎంతగా శ్రమ పడాలి అనేది యేసయ్యకు ముందే తెలుసు.
Our Lord Jesus knew how much suffering he has to undergo.
మనుషులు ఎలా నిందేస్తారు, కొడతారు, కొరడాలతో కొడతారు, మేకలతో కొడతారు, ముళ్ళ కిరీటం పెడతారు, ఇవన్నీ ప్రభువుకు తెలుసు.
Our Lord Jesus knew that he will get reproaches from everyone, he will be whipped and he will uh, be put on a crown of thorns, and all this he knew.
అందుకొరకు ఆ శ్రమలన్నిటిని ఏం చేశాడంటే తన మనసులో పెట్టుకున్నాడు. శ్రమ పడే మనసు నాకు ఉండాలి అని పెట్టుకున్నాడు.
Keeping all this in mind, he had kept that mind of suffering in him.
అప్పుడే కానీ మన జీవితంలో గొప్ప కార్యములు జరుగుతుంటున్నాయి.
Only then uh, many uh, great things will happen in our life.
ఒక వ్యక్తి ఏం చేసిండంటే పెళ్లి చేసుకోకముందు భార్యతోని కొద్దిగా ఒక చిన్న డ్రామా ఆడాడు.
One person uh, did a small drama before getting married to his wife.
చెప్పాడు, ఏంటిది, నేను చాలా పేదోడిని, నా దగ్గర డబ్బు ఏం లేదు, నేను చాలా కష్టంగా ఉంటాను, నువ్వు నాతో కష్టపడతా అంటే నన్ను పెళ్లి చేసుకో, లేకుంటే వద్దు.
He said, I'm a poor person and I undergo many troubles. If you want to undergo troubles with me, then you marry me.
ఏం చేసిందంటే, లేలే నువ్వు ఎక్కడున్నా సరే, నువ్వు ఎంత కష్టపడ్డా సరే నీతోనే నేను శ్రమ పడతాననే తీర్మానం చేసుకొని పెళ్లి చేసుకున్నాను.
At that time, uh, she replied saying, no matter where you are and what suffering you are undergoing through, I will marry you. And she married him.
పెళ్ళిన తర్వాత కొన్ని దినాలు అలాగే తీసుకుపోయాడు.
And uh, after getting married, he uh, went along like that for a while.
ఏమి లేనట్లుగానే చూపించుకున్నాడు.
He showed himself as if he has nothing.
తర్వాత ఆ భార్య కూడా ఏం చేసిందంటే ఇక ఆయనతో కూడా శ్రమ పడటకు పూర్తిగా మనసు పెట్టుకొని జీవించింది.
And that uh, wife had the mind to suffer along with her husband all the way.
ఆ తర్వాతనే ఆయన బయటపడ్డాడు.
Afterwards only it came out.
తన బ్యాంక్ బ్యాలెన్స్, తన బిల్డింగు, తనకున్న ఆస్తి అంతా చూపెట్టేశాడు.
Afterwards, he showed all the bank balance and the wealth and the buildings that he owned.
అప్పుడు ఆమె ఎంత సంతోషపడి ఉండొచ్చు.
At that time, she might have been overjoyed.
అదే భూమి మీద ఉన్నప్పుడు మన జీవితం.
That is the same when we are living this life on the earth.
యేసయ్య ఏమంటాడు?
What does our Lord Jesus say?
నువ్వు నాతో శ్రమ పడినట్లయితే నువ్వు నాతో ఉండు, నాతో జీవించి అంటాడు.
He says, you live with me and be there for me if you want to suffer with me.
రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది.
Book of Romans, eighth chapter, seventeenth and eighteenth verses.
మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల
ఆయనతో శ్రమ పడిన ఎడల
క్రీస్తు తోడి వారసులము. మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాను.
ఎంత సులభంగా పరిశుద్ధ పౌలు చెప్తున్నాడు.
Here, Saint Paul says it so easily.
నీకు ఒక మహిమ ఉంది,
There is a glory kept for you.
ఆయనతో ఏలుబడి నీకుంది,
You have a reignship with him.
ఆయన స్వాస్థ్యం నీకుంది,
You have his inheritance.
అందుకొరకు ఆయనతో శ్రమపడు.
That is why you suffer with him.
ప్రభుతో శ్రమ పడితే ప్రభుతోనే నువ్వు మహిమ పొందుతావు.
If you suffer with the, the Lord, you will uh, be glorified with the Lord.
యేసయ్య భూమి మీద ఉన్నంత కాలము పేదవానిగా ఫస్ట్ ఫస్ట్ కార్పెంటర్ వడ్రంగి వారి ఇంట్లో పుట్టాడు.
Our Lord Jesus, as long as he was on the earth, he was as a person who was very poor and who was under a carpenter.
నక్కలు గొర్రెలు ఆకాశ పక్షుల గూడున్న కానీ మనిషి కుమారు తలవాచుకున్న స్థలం లేదంటే ఆయనకు ఒక ఇల్లే లేదు.
The foxes have holes and the birds have nests. Uh, like this he said, but the Son of Man does not have any place to lay his head. That means he does not even have a house. The reason and the meaning of this is,
యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు సిలువ మరణం పొందినంతగా శ్రమ పడుతూనే వచ్చాడు, శ్రమ పడుతూనే వచ్చాడు.
our Lord Jesus, as long as he was on the earth until he was crucified, he continually underwent suffering.
గుర్రం మీద రథం మీద పోయవలసిన వాడు గాడిద మీద పోయాడు.
The person who has to go on a horse in a chariot, instead he went on a rode on a donkey.
భూమి మీద ఉన్నంత వరకు శ్రమలే అనుభవించి శ్రమతోనే చనిపోయాడు.
As long as he was on the earth, he underwent much suffering and he died in suffering.
హెబ్రీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడు ఎనిమిది వాక్యాలు. కనుక శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు.
He learned obedience by the things which he suffered.
మనకి భూమి మీద శ్రమ అని యేసు ప్రభు చెప్పాడు.
Our Lord Jesus said, on this earth you have suffering.
ఆయన కలిగిన మనసు మనకు ఉండాలి.
We should have the same mind of suffering that he had.
కానీ ఐదవ వచనం ఏం చెప్తున్నాడంటే ఆ శ్రమల్లో మహారోదనతోను కన్నీళ్లతోనూ ప్రార్థన చేశాడు.
And in the fifth verse it is written that he cried, shedding tears and praying.
తను మరణం నుంచి తప్పించే వాని వానికి మొరపెట్టాడు.
And he uh, cried out unto the one who can save him from the death.
అలాగనే మనకి భూమి మీద అంతవరకు శ్రమలే.
Like this, as long as we are on the earth, we have suffering.
సుఖభోగంతో జీవించాలనే దినాలు నువ్వు ఎదురు చూడడము నీ బుద్ధిహీనత.
It is your foolishness if you are waiting to uh, see uh, comfort in your life.
అదే యేసు ప్రభు పరలోకంలో చూసినట్లయితే రాజాది రాజా.
But the same uh, Jesus, if you see, go and see him in heaven, he is the King of Kings.
మొన్న యూత్ మీటింగ్లో పన్నెండు మంది పరలోకం పోయారు, పన్నెండు మంది నరకానికి పోయి వచ్చారు.
In the uh, uh, recent youth meeting, uh, twelve people went to heaven and twelve people went to hell and returned.
వాళ్ళు చూసి వచ్చారు, యేసయ్య మహిమగా కనబడుతుంది,
They went and saw Jesus is seen glorious.
సింహాసనం మీద కూర్చున్నాడు, కిరీటం తీసి ఆ బిడ్డల మీద పెడుతున్నాడు,
He is sitting on the throne. He is taking his uh, crown and keeping it on the children.
ఆయన కిరీటం తీసి వాళ్ళ మీద పెడుతున్నాడు.
He is taking his own crown and keeping it on the children.
ఇంతగా శ్రమపడిన యేసయ్య పరలోకంగా చూస్తే రాజాది రాజా, కిరీటము, సింహాసనం, మహిమ.
Our Lord Jesus, although he underwent much suffering on this earth, but in heaven, if you see him, he is the King of Kings, full of glory.
మహిమ అంటే మహిమ, దాన్ని వర్ణించలేని మహిమ.
Glory that we can even, cannot even describe.
పరిశుద్ధులందరూ అక్కడ ఉన్నారు.
All the saints are there.
అర్థం ఏంటిది?
What is the meaning?
నువ్వు ఈ లోకంలో కొన్ని దినాలు శ్రమ పడితే అక్కడ పోయి నువ్వు రాజాది రాజైన యేసుతో కూడా మహిమగా ఉంటావు, కిరీటం ధరించుకుంటావు, సింహాసనం మీద కూర్చుంటావు.
On this earth, if you undergo little suffering, in heaven you will be seen with the King of Kings, and he will put his crown on you and you will see his glory.
నీ జీవితకాలం అంతా కూడా శ్రమ పడే మనసు ఉంటే చాలు, నీకు మహిమ పరలోకం నిశ్చయంగా ఉంది.
Throughout your life, if you have the mind of suffering, then your place in heaven is, uh, uh, is uh, definite.
మోషేకు అటువంటి ప్రకటన ఉండే.
Moses had that revelation.
ఐగుప్తు ధనం కంటే ఇది దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట, సుఖభోగం అనుభవించట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు అనేది ప్రకటన.
He thought it good to undergo suffering with the uh, people of God instead of the riches and pleasures of Egyptians.
అదే మనం నేర్చుకోవాలి.
That we should also learn.
విశ్వాసం ద్వారా మనము శ్రమలు అనుభవించడం ఇష్టపడాలి.
By faith, we should like to undergo suffering.
నాలుగోది ఏంటి? టైం లేదు కనుక నాలుగోది ఏంటిది?
What is the fourth?
నాలుగోది ఏంటిదంటే పరలోకంలో ఒక స్వాస్థ్యం నాకుంది అనేది అతనికి విశ్వాసం.
Fourth is Moses had the faith that there is an inheritance kept for him.
ఇక్కడ ఉన్నప్పుడు జరిగే కథ ఏంటిది?
What happened uh, when he was on earth?
ఎన్ని దినాలు కష్టాలు అనుభవించాలి,
How many days I should undergo suffering?
ఎన్ని దినాలు నీ మార్గంలో పోవాలి?
How many days I should go in this way?
ప్రభువా నన్ను తీసుకో ప్రభువా, ఎందుకు నాకు ఈ గొడవ, తీసుకో.
Lord, why all this trouble? Take me away from this earth.
కొంతమంది స్పెషలిస్టులు ఉంటారు అనమాట దేవుని దగ్గర. ప్రభువా తీసుకో, నేను ఈ కష్టాలు అనుభవించలేను నేను.
Some specialists will be there uh, who say, Lord, I cannot undergo this trouble, take me away.
వారికే దేవుడు ఏం చూపించాడంటే, నువ్వు అలాగ చచ్చిపోతే నీకు మహిమ లేదు పరలోకంలో అని చూపెట్టాడు.
Unto them the Lord showed, if you die in that same way, there is no glory kept for you in heaven.
అర్థం ఏంటిది?
What is the meaning?
మన జీవితంలో ఒక స్వాస్థ్యం ఉంది అనే నిరీక్షణతోనే మనం ఈ భూమి మీద శ్రమపడాలి.
On this earth, we should have the hope that there is a glory kept for me and undergo suffering.
చదవండి అది హెబ్రీ పదకొండు.
ఏలయనగా అతడు ప్రతిఫలంగా కలుగబోవు.
ఐగుప్తు ధనం ఉంది, తనకు సుఖభోగం ఉంది, అవన్నీ విడిచిపెట్టి ఎందుకు అనుభవించాడు?
Moses was the son of Pharaoh's daughter. He had many, uh, much wealth and riches, yet he chose to suffer with the children of Israel.
కారణం ఏంటంటే ఒక బహుమానం అతని కొరకు పరలోకం ఉందని నిశ్చయంగా అతని నిరీక్షణ ఉంటుంది.
Why? It is because he had the firm hope that there is a recompense of the reward.
అందుకొరకే నలభై సంవత్సరాలు ఇశ్రాయేలు నడిపించాడు,
That is why forty years he led the Israelites.
అరణ్యంలో నడిచాడు.
And he walked in the wilderness.
అరణ్యములో నలభై సంవత్సరాలు మోషే నడిచాడు.
In the wilderness, Moses walked forty years.
చివరికి కానాను చూశాడు కానీ పోలేదు.
And in the end, he saw uh, the land of Canaan, but he did not enter into it.
కానీ విశ్వాసం ద్వారా శ్రమ పడ్డాడు.
But by faith, he underwent suffering.
దేవుడు ప్రజలకు మార్గం చూపించి తన పరుగును ముగించాడు.
And he showed the way to the people of God and then finished his race.
కానీ కానానుకు పోలేదు.
But he did not enter Canaan.
ఒకటే కారణం,
Only one reason, because he was angry.
కోపపడ్డందుకు. కోపమే అతన్ని కానాను పోకుండా చేసింది.
That anger has stopped him from entering into the land of Canaan.
ఎవరి జీవితంలో అయినా సరే కోపం అనేది నీకు ఒక భయంకరమైన స్పిరిట్గా ఉంటే నువ్వు కానాను పోవడం కష్టం అనేది మర్చిపో.
In whosoever life it may be, if the spirit of anger is in you, it is very difficult for you to go to heaven.
మోషనే పోలేదు, మోషనే తీసుకపోలే,
Lord did not even take Moses.
కానాను తీసుకపోలేదు.
He did not take him to Canaan.
దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి అనుకోండి.
There are many reasons.
ఒకటి, మోషేని కానాను తీసుకపోతే అతన్నే దేవునిగా చేసేవారు.
If he, the Lord had taken Moses into the land of Canaan, they would have made him a god itself.
ఆ ఘనత మోషేకి ఇవ్వద్దని అక్కడనే బాబు ఇక్కడనే చచ్చిపోరా నాయన అని కాలం తీసుకుపోలేదు.
So that he is not honored in that manner, the Lord made him uh, die before.
కానీ బైబిల్ ఏం బోధిస్తుంది?
But what is the Bible preach?
అతడు కోపపడ్డందుకే, బండతో మాట్లాడమంటే కొట్టినందుకే అతడు కానానికి పోలేదు అని రాయబడ్డది.
Because of his anger, and when he was told to speak to the rock, he smote the rock. That is why he was not allowed to enter the land of Canaan.
మన జీవితంలో ఏదైనా ఉండొచ్చు, కానీ కోపం అనే స్పిరిట్ మనలో ఉండకూడదు.
In our life, whatever may be there, that spirit of anger should not be there.
పెంతెకోస్తులో fifty percent కోపం స్పిరిటే.
In the Pentecostals, fifty percent have the spirit of anger.
ఆ కోపం ఏం చేస్తుందంటే దేవ నీతి నెరవేర్చనీయదు.
That anger will not allow the righteousness of God to be fulfilled.
ఆ యొక్క కోపమే వాడిని నిత్య రాజ్యం కూడా పోకుండా చేస్తుంది.
That anger uh, will make that person not uh, receive that eternal kingdom.
కానీ మోషేకున్న ముఖ్యమైన అనుభవం ఏంటిది?
What is the main experience that Moses had?
తాను దేవుని ప్రజలతోనే నేను శ్రమ అనుభవిస్తానని తీర్మానం చేశాడు.
He decided to undergo suffering with the people of God.
నాకు ఈ ధనం అవసరం లేదు, ఈ సుఖభోగం నాకు అవసరం లేదని తీర్మానం చేశాడు.
He decided, I don't need this money nor the pleasures of Egypt.
నాకు నిందలే చాలు ఈ భూమి మీద,
On this earth, I desire suffering only.
నాకు నిందలే చాలు,
I uh, desire suffering only,
నాకు ఒక బహుమానం ఉంది.
because there is a reward kept for me.
ఆ బహుమానం కొరకే మోషే తన జీవితంలో ఇవన్నీ అనుభవించాడు.
For that recompense of the reward, Moses underwent all the suffering.
ఆ బహుమానం అతనికి దొరికిందికి సాక్ష్యం ఏంటిది?
What is the testimony that he received that reward?
యేసయ్యతో కూడా రూపాంతర కొండలో పక్కన నిలబడ్డాడు, మహిమగా నిలబడ్డాడు.
He stood beside our Lord Jesus on the Mount of Transfiguration in all his glory.
ఏలియా ఉన్నాడు, మోషే ఉన్నాడు.
Elijah is there and Moses is there.
కనుక ఈ మోషే యేసయ్యతో నిలబడే ధన్యత దొరకట కారణము ఈ బహుమానమే, ఈ యొక్క శ్రమలే, ఈ నిందలే.
The recompense of the reward of Moses is uh, through the suffering is that he stood with uh, Jesus in all his glory.
యేసయ్యతో కూడా మనము సీయోను కొండ మీద కానీ ఆయన సింహాసనం మీద కానీ కూర్చోవాలంటే నీవు నిందలు, శ్రమలు, తర్వాత పలు విధమైన సుఖభోగం విడిచిపెట్టి నువ్వు కష్టపడే అనుభవంలో పోయినట్లయితే నీకు యేసయ్యతో నిలబడే అనుభవం నీకు ఇస్తాడు.
You will have the same experience of standing with Jesus and sitting on his throne when you undergo reproaches, afflictions, and many suffering on this earth.
అందుకొరకే ఈ దినం నుంచైనా శ్రమ పడటకు ఇష్టపడాలి.
That is why, at least from today, you like to undergo suffering.
నీ కన్నీళ్ళు అవసరం లేదు, వేస్ట్గా పోకూడదు. నీ కన్నీళ్ళు నశించిపోయే ఆత్మల కొరకు విడవాలి.
Do not waste your tears for your own suffering, but for the uh, souls that are perishing.
సంఘం యొక్క ఉజ్జీవం కొరకు నీ కన్నీళ్ళు విడవాలి.
You should shed tears for the revival of the church,
విశ్వాస సేవకులు అనేది రాకడ సిద్ధపడాలనేది నీ కన్నీళ్ళు విడవాలి.
so that the servants of God and believers are caught up at his coming. You should shed tears.
మోషే తాను ఎన్నో దినాలు కన్నీళ్ళతో ప్రార్థన చేశాడు,
Moses for many days cried and prayed.
బైబిల్లో ఉంది.
In the Bible it is written.
కనుక మన జీవితంలో కూడా మనము దేవుని యొక్క సన్నిధిలో మన కన్నీళ్లు ఏమాత్రం వేస్ట్ చేయకుండా ఆ కన్నీళ్లు నశించిపోయే ఆత్మల కొరకు, సంఘం యొక్క ఉజ్జీవం కొరకు, ప్రభు రాకడ సిద్ధపడట కొరకు మనం ఉపయోగించాలి.
That is why in the presence of God we should uh, uh, shed tears in prayer uh, uh, when we are undergoing suffering, so that uh, the church is prepared for the coming of the Lord and many lost souls are saved.
నాకే ఎందుకు ప్రభు ఈ కష్టాలు,
Lord, why only me have to go under suffering?
నాకెందుకు ఈ నిందలు,
Why so many reproaches for me?
నాకెందుకు ఈ అవమానాలు
Why all these insults and reproaches for me?
ప్రభు, ఇక సాలు నేను తీసుకపో భూమి మీద నుంచి.
Lord, it is enough, take me from this earth.
అది అలాంటి ప్రార్థన పరిశుద్ధులు ఎవరు చేయలే.
Such kind of prayer, no saint prayed like that.
కానీ ఏలియా ఒకసారి యెజబెలుకు భయపడి చేశాడు.
But only once uh, Prophet Elijah did that out of fear of Jezebel.
చాలు ప్రభు, ఇక చాలు, నన్ను తీసుకో, నా పితరుల కంటే నేను గొప్పనేం కాదు.
He said, enough, Lord, take me away, I'm not greater than my fathers.
వెంటనే దేవుడు ఏం చేశాడంటే ఎలీషా లేపాడు, అయ్యగారికి టికెట్ ఇచ్చి పంపించేశాడు.
Immediately the Lord raised up Elisha and gave ticket to Elijah.
పరిశుద్ధ పౌలు ఒకసారి అట్లా ప్రార్థన చేయాలని ట్రై చేశాడు.
Uh, Saint Paul tried to pray like that once.
ప్రభువా, నీ నాకైతే వెడలిపోయి నీతోనే ఉండాలని నాకు ఆశ ఉంది.
I desire to be with you only.
Philip రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడో వాక్యం.
Philippians second chapter, twenty-third verse.
ఈ రెంటి మధ్యన ఇరుకునబడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా నుండవలెనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరీ మేలు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. అయినను నేను శరీరమునందు నిలిచిండుట మిమ్మును బట్టి మరి అవసరమై ఉన్నది.
నిలిచి ఉండుట ప్రజల కొరకు, నశించిపోయే ఆత్మల కొరకు, సంఘాని కొరకు మనము నిలిచి ఉంట అవసరం.
It is uh, necessary we stand for the people uh, uh, who are perishing and, uh, and uh, others.
యేసయ్య కూడా ఒక ఒక్క ఒక థర్టీ సెకండ్స్ కూడా అలాంటి ప్రార్థన చేయాలని ట్రై చేశాడు.
Even our Lord Jesus Tried to pray like that for uh, thirty seconds.
నీ చిత్తం ఉంటే ఈ గిన్నె తొలగించు అన్నాడు.
He said, "If it be thy will, take away this from me."
అయినను నా చిత్తం వద్దు తండ్రి, నీ చిత్తమే సిద్ధించును గాక.
But immediately he said, "Not my will, Lord, but let thy will be done."
అందుకొరకే దేవుని మార్గంలో ఏ మార్గం నడిపిస్తే ఆ మార్గంలో పోవాలి, దేవ చిత్తము చేయాలి, పరలోకంలోకి వెళ్ళి చేరాలి.
That is why in whichever way the Lord leads us, we have to fulfill the will of God and enter heaven.